tiruchanur శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో రెండవ రోజైన మంగళవారం ఉదయం 7 తలలు గల పెద్ద శేష వాహనంపై పరమపద వైకుంఠనాథుని అలంకారంలో అమ్మవారు భక్తులకు అభయమిచ్చారు. అశ్వాలు, వృషభాలు, గజాలు ముందు కదులుతుండగా మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాలు, చెక్క భజనల నడుమ అమ్మవారు ఆలయ 4 మాడా వీధుల్లో భక్తులకు దివ్య దర్శనమిచ్చారు. శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో రెండవ వాహనం పెద్ద శేషుడు. లక్ష్మీ సహితుడైన శ్రీవారికి దాసుడిగా, సకుడిగా, శయ్యగా, సింహాసనంగా, చాత్రంగా, సమయోచితంగా సేవలందిస్తాడు. అభయ వరద హస్తైన శ్రీవారి పట్టమహిషి అలిమేలు మంగకు వాహనమై తన విశేష జ్ఞాన బలాలకు తోడైన దాస్య భక్తిని తెలియజేస్తున్నాడు. సర్పరాజైన శేషుని వాహన సేవను తిలకించిన వారికి యోగశక్తి కలుగుతుందని భక్తుల విశ్వాసం.